Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. మనకు anushka, హీరోయిన్ anushka గురించి ప్రత్యేకంగా మనం ఎవరికి చెప్పనవసరం లేదు. అయితే ఇక్కడ ఒక బిగ్ షాకింగ్ అని కూడా ఒక వార్త ఆమెకు సంబంధించి ఫ్యాన్స్ అంతా కూడా హార్ట్ బ్రేకింగ్ న్యూస్గా మనం చెప్పుకోవచ్చు. ఇంతటికి ఏం జరిగింది ఏమనేది కూడా మనం కనుక చూసినట్లయితే, మీరు కనుక anushka గారి అభిమానులు అయితే తప్పనిసరిగా ఆమెకు సంబంధించి మరిన్ని వీడియోలు కూడా మీ ముందుకు తీసుకొస్తుంది మన ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. వామ్మో, ఇది నిజంగా anushka shetty ఫ్యాన్స్కి గుండె బద్దలయ్యేటువంటి news అని కూడా చెప్పుకోవాలి. ఎందుకంటే నిన్నటి మొన్నటి వరకు కూడా మన సోషల్ మీడియాలో prabhas anushka పెళ్లికి సంబంధించి ఎలాంటి రూమర్స్ అయితే ట్రెండ్ అయ్యాయో, వైరల్ అయ్యాయో ఆ సంగతి మనందరికీ తెలిసిందే. కానీ ఇప్పుడున్నటువంటి సడన్గా ఇప్పుడు ఆ anushka నిశ్చితార్థం చేసుకుందన్న వార్త సినిమా ఇండస్ట్రీని షేక్ చేసి పడేసిందని కూడా చెప్పుకోవచ్చు. ప్రముఖంగా హైదరాబాద్లో బడా వ్యాపారవేత్తతో anushka సైలెంట్గా నిశ్చితార్థం సింపుల్గా జరిగిపోయినట్టుగా సోషల్ మీడియాలో వార్తలు అయితే తెగ హాట్ టాపిక్గా హల్చల్ చేస్తున్నాయని చెప్పుకోవచ్చు. కేవలం కుటుంబ సభ్యుల సమక్షంలోనే వీళ్ళ పెళ్లి చేసుకున్నారని, ఇది పూర్తిగా పెద్దలు కుదిర్చినటువంటి వివాహం అంటూ కూడా తెలుస్తుంది. అంతేకాకుండా ఏప్రిల్ 21వ తేదీన anushka shetty పెళ్లి జరగబోతుందనేసి కూడా తెలుస్తుంది. ఇండస్ట్రీలో ఎవరికి కూడా పిలవకుండానే anushka shetty నిశ్చితార్థం చేసుకుందనేసి కూడా సోషల్ మీడియాలో తెగ వార్తలు అయితే చక్కర్లు కొడుతున్నాయి. దీంతో ఒక్కసారిగా anushka prabhas ఫ్యాన్స్ గుండెలు బద్దలైపోయాయని కూడా చెప్పుకోవచ్చు. ఇది నిజంగానే నిజమైనటువంటి న్యూసా లేకపోతే ఫేక్ న్యూసా అనేది కూడా మనం కనుక చూసిన అంటే పక్కన పెడితే anushka shetty దీనికి సంబంధించి స్పందించాల్సిందే. anushka shetty ప్రభాస్నే కాకుండా వేరే వ్యక్తిని పెళ్లి చేసుకుంటే మరి ప్రభాస్ పరిస్థితి ఏంటి అనేసి కూడా కొంతమంది అంటున్నారు. అలాగే డేలా పడిపోతున్నారు కూడా ప్రభాస్ ఫ్యాన్స్ అంతా కూడా. మరొక వైపు ప్రభాస్ ఫ్యాన్స్ మాత్రం ఇవి ఏవి కూడా పట్టించుకోకుండా సైలెంట్గా తన సినిమాల పని తాను ప్రభాస్ కూడా చేసుకుంటున్నారు. ఫ్యాన్స్ కూడా ఆయన సినిమా ఎప్పుడు వస్తుందని ఎదురు చూసుకుంటున్నారు. అయితే సోషల్ మీడియాలో ప్రజెంట్ anushka shetty నిశ్చితార్థం వార్త ఏదైతే ఉందో బాగా ట్రెండింగ్ అవుతుంది. ఈ వార్తలో ఎంత నిజముందో ఏమో తెలియదు, కానీ anushka shetty లేదా ఆమె కుటుంబ సభ్యులు మాత్రం ఇక్కడ స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. అభిమానులు కూడా చూద్దాం మరి ఏ విధంగా రియాక్ట్ అవుతారనేది కూడా మీరు ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో, లేదా ఈ వార్తకు సంబంధించి సామాజిక మాధ్యమాల్లో చక్కెరలు కొడుతుంది కాబట్టి anushka shetty సైలెంట్గా ఎవరినో నిశ్చితార్థం చేసుకుంది అనేది వార్త హల్చల్ చేస్తుంది కాబట్టి నిజంగా చేసుకున్నారా లేదా, చేసుకుంటే నిజంగా ప్రభాసం చేసుకుంటారా లేకపోతే వేరే వాళ్ళని చేసుకుంటారా, లేదా ఆల్రెడీ నిశ్చితార్థం అయిపోయిందా లేదా అనేది మీకు ఏమనిపిస్తే దానికి సంబంధించి మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వార్తల్లో నిజముందా లేదా తెలియాలంటే మరి anushka shetty స్పందించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మరి ఆమె స్పందిస్తారా లేదా, ఈ రూమర్స్ని ఇంకా మరికొన్ని రోజులు సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొట్టేలాగా చేస్తారా లేదా అనేది కూడా చూడాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.